యా, ఇది చెరువు ఉస్మాన్ సాగర్, ఇవన్నీ ఈ చెరువు. ఇక్కడ FTL పరిధి, ఇది నీటి సామర్థ్యం లేదు, ఇది FTL పరిధి. ఇది ఆల్రెడీ క్లియర్గా ఉంటాయి. బఫర్ జోన్ 30 మీటర్లు, రిక్రియేషన్ గ్రీన్ జోన్ 100 మీటర్లు, నిషేధిత జోన్ 500 మీటర్లు, ఆంక్షల జోన్ 1000 మీటర్లు, అంటే కిలోమీటర్ మేర. అంటే G+2 నిర్మాణాల వరకే, ఇగో ఈ ఆంక్షల జోన్లో G+2 నిర్మాణాల వరకే పరిమితం కావాలి. ఇక ఇక్కడ నుంచే అసలు స్టార్ట్ కావాలి. 500 మీటర్ల తర్వాత 500, 600, 530, 530 అంటే FTL తర్వాత 500, 630 మీటర్ల తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ కావాలి. ఇది ఎవరికి అది ఎక్కడ ఆంక్షల జోన్ ఎదుగుతుంటే G+2 నిర్మాణాలు మాత్రమే ఉంటాయి, అంత మించి చేయడానికి లేదు. ఇది ఎవరిచ్చారు? ఇది నమస్తే తెలంగాణ ఇచ్చింది. మరి దీని ప్రకారం మరి ఏం చేయాలి ఈ ప్రభుత్వం? ఏది ఇంతకుముందు అనురాగ్ యూనివర్సిటీ అన్నారు కదా, అనురాగ్ యూనివర్సిటీ ఎక్కడుంది? 560 మీటర్ల దూరం ఉందా, దగ్గరలో ఉందా? ఖచ్చితంగా దాని మీద పోతాం, ఇప్పుడు పోయి చెప్తాం, స్టోరీ కూడా చేస్తాం. ఖచ్చితంగా దాని మీద కూడా చేయాలి. ఇటు మంత్రి పొంగులేటి ఇల్లు కూల్చాలి, అదేవిధంగా ఇటు వివేక్ ఫామ్ హౌస్, ఈ రెండింటి మీద కూడా కూల్చాలి. వాళ్ళ బఫర్ జోన్లు కనుక ఉంటే ఖచ్చితంగా కూల్చేయాలి, తప్పేమీ లేదు. మరి మంత్రులు స్పందించాలి దీని మీద. మీకు సంబంధించినటువంటి 500 మీటర్లు ఉంటుందా అంటే ఉండదు, ఖచ్చితంగా కూల్చేయాలి. బఫర్ జోన్లో ఉంటే ఖచ్చితంగా కూల్చేయాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. యా, కొత్త టేపులు తెచ్చి కొలుచుకోండి, నా ఫామ్ హౌస్ FTLలోనో బఫర్ జోన్లోనో ఉంటే కూల్చుకోండి. ఇది ఓ మంత్రి గారు విసిరిన సవాల్. జలాశయం పక్కనే ఎకరాల్లో ఇల్లు కట్టుకున్న మంత్రి ఇంత దాటిగా ఎలా మాట్లాడిన ఆరాధిస్తే లోపల ఎక్కడో దాచిపెట్టిన మేమో ఎవరికి తెలుస్తుందిలే అన్న ధైర్యమే ఆ మాటల వెనుక ఉన్నదని బయటపడింది. ఎవ్వరు ఏం తేల్చలేరు, గుర్తుపెట్టుకోండి. అవన్నీ క్లియర్గా ఆ స్టాటిస్టిక్స్ అన్నీ ఉంటాయి, దాని ప్రకారం చేస్తారు. పెద్దగా నువ్వేదో గుమస్తా ఏదో పెద్ద కొత్త విషయాలు చెప్పినట్టు ఏదో చెప్తా ఉన్నారు. మరి ఈ పక్కన ఈ రెండింటి అన్నావు కదా, మరి అనురాగ్ యూనివర్సిటీ ఎందుకు పెడతలేవు ఈడియట్? జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు పెట్టలేదు? అంటే మీకు జర్నలిజం అంటే నేను ఎందుకు కొంతమంది నన్ను విమర్శిస్తావు, నువ్వు జర్నలిజం ఎట్లా చేస్తావు అంటారు. నేను ఎందుకు చేస్తావు అంటే మరి వీళ్ళు మరి ఈ ఉద్దేశపూర్వకంగా వీళ్ళిద్దరు ఫామ్ హౌస్ పెట్టినప్పుడు మరి ఈ పక్కన జన్వాడ ఫామ్ హౌస్ పెట్టాలి, ఈ పక్కన అనురాగ్ యూనివర్సిటీ పెట్టాలి, ఈ పక్కన మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించినటువంటి పెట్టాలి. ఎందుకు పెట్టలేదు వీళ్ళు? దీని వెనకాల మతలబేంటి? ఇది జర్నలిజం. అందుకే జర్నలిజానికి విలువ లేవు కాబట్టి నేను ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటా. ఏ పత్రిక కూడా జర్నలిజం విలువ కాపాడతలేదు, ఏ జర్నలిస్ట్ కూడా జర్నలిస్ట్ విలువ కాపాడతలేడు. మనం ఎందుకు మరి మీ ఎందుకు అట్లా మాట్లాడాలి అనేది నాకు అభిప్రాయం కాబట్టి ఇట్లా మాట్లాడతాను నేను. చాలామందికి కొంత నా భాష అభ్యంతరకరంగా కనిపిస్తూ ఉంటుంది. అభ్యంతరం కనిపిస్తే ఎందుకు కనిపిస్తూ ఉంటుంది? ఇట్లాంటి రాతలు రాయడం వల్లనే నాకు అలాంటి మాటలు వస్తాయి. టేపులు ఎందుకు దండగా, ఉత్తర్వులే దండగా అంటూ ఇగో FTL నుంచి 500 మీటర్ల దాకా ఇటుక పేర్చొద్దు, గోడ కట్టొద్దు, అది పూర్తిగా నిషిద్ధ ప్రాంతం. 2007లోనే పురపాలక శాఖ మెమో జారీ. కిలోమీటర్ పరిధిలో నిర్మాణాలపైన ప్రత్యేక ఆంక్షలు విధించినటువంటి సర్కారు. ఈ మెమో మేర ఇక్కడ ఏమంటుండు, టార్గెట్ పల్లాట. మరి బఫర్ జోన్లో ఉన్నాయా? ఇప్పుడు నువ్వే అన్నావు FTL పరిధిలో 500 మీటర్ల, FTL నుంచి 500 మీటర్ల వరకు ఇటుక పేల్చొద్దట. నేను ఈరోజు పోతా, కొలుస్తా, అక్కడ పోయి అనురాగ్ యూనివర్సిటీ దగ్గర పోయి కొలుస్తా. టార్గెట్ పల్లానా? సిగ్గుండాలి. వాడు అక్రమ నిర్మాణాలు చేస్తే మనకి కూల్చేయకపోతే ముద్దు పెట్టుకుంటారా ఏమన్నా? పోయి మంచి పాయింట్స్ చెప్పిండు, దాని ప్రకారమే అనురాగ్ యూనివర్సిటీ దగ్గర పోతాం, మల్లారెడ్డి యూనివర్సిటీ దగ్గర పోయి కూడా చూపిస్తాం. ఈ ప్రభుత్వానికి ఒక చట్టం లేదు, ఒక నిబంధన లేదట. అబ్బా అబ్బా అబ్బా, మీరే మాట్లాడుతున్నారు. గత 10 ఏళ్లలో ఎక్కడంటే ఒక 10 ఏళ్లలో ఇక్కడ ప్రజాస్వామ్యం లేకుండా దుర్మార్గమైన పాలన చేసినటువంటి మీరు మాట్లాడుతున్నారా? మీ పేపర్ మాట్లాడుతుందా? ఈ ప్రభుత్వానికి ఒక చట్టం లేదు, ఒక నిబంధన లేదట. అసలు ఈ పేపరు ఏం రాస్తున్నావు నువ్వు? నీ ఉద్దేశం ఏంది? టార్గెటా? ప్రభుత్వం టార్గెట్ చేయడం నీ ఉద్దేశమా? ఇదా జర్నలిజం? ఎవడ్రా నువ్వు తీగుల కృష్ణమూర్తి? నువ్వు మనిషివా? నువ్వు జర్నలిస్ట్వా? ఇట్లా రాస్తావా? ఒక పార్టీని టార్గెట్ చేసి రాస్తావా? ఓ చట్టం లేదు, ఒక నిబంధన లేదంటే నువ్వెవడిరా ఇడియట్? నువ్వు జర్నలిస్ట్వా? ఇట్లా రాస్తావా? నువ్వు నిజంగా జర్నలిస్ట్ అయితే ఇటు పొంగులేటీలు కట్టినావు, పొంగులేటీలు పెట్టినావు, వివేక్ పెట్టినావు, మరి మా ఈయన ఎందుకు పెడతావు? ఈయన ఫోటో ఎందుకు పెడతావు? అక్రమైన వాళ్ళకి సంబంధించిన ఫోటో ఎందుకు పెడతావు? అది మరి ఆ మల్లారెడ్డి సంబంధించిన యూనివర్సిటీకి సంబంధించిన ఫోటో ఎందుకు పెడతావు? జనవరి ఫామ్ హౌస్ మీ కేటీఆర్ ఫోటో ఎందుకు పెడతావు? ఆ ఫామ్ హౌస్ ఫోటో ఎందుకు పెడతావు? ఇదా నువ్వు చేసే జర్నలిజం? ఇందుకే నేను గుమాస్తా ఈ పేపర్ సంబంధించినటువంటి దాన్ని నేను తిడతా వాడిని, ఆ తీగల కృష్ణమూర్తి అనేటోని. వాడు జర్నలిజం, వాడు ఎడిటరు, ఈ కథనాలు, ఈ రాసేటోడు ఒక జర్నలిస్టు. మీరంతా జర్నలిజం విలువ కాపాడాలని చెప్పి మీరు మాట్లాడుతూ ఉంటారు. ఇదా కేసీఆర్ వేసేటువంటి కుక్క బిస్కెట్ అలవాటు పడ్డ పానాలు రా మీ అన్న, మీ అన్ని. అక్రమాలని ఎవరు నిర్ధారించారు? ఏ పద్ధతి పాటించారు? అక్రమ నిర్మాణం అయితే నిర్భయంతరం కూల్చేయండి, తప్పులేదు. బా కూల్చివేతలో ఒక కాంగ్రెస్ నేత భవనం ఎందుకు లేదు? బరాబర్ వాళ్ళే కూడా కూల్స్తారు, రాసి పెట్టుకోండి. వాళ్ళు ఎన్కన్వెన్షన్ కూల్చిన వాళ్ళు వాళ్ళే కూల్చారని అనుకోకండి, ఖచ్చితంగా వాళ్ళే కూడా కూలుస్తారు, తొందర పడకండి. ఎందుకు తొందర పడుతున్నారు? రుణమాఫీ విషయంలో గిట్లే చేసి బొక్కబర్ల పడ్డారు ఆ మహిళా జర్నలిస్టులు. బీఆర్ఎస్ ముసుగు వేసుకున్న మహిళా జర్నలిస్టులు అంతా వాళ్ళ ముసుగు తొలగింది ఇప్పుడు. యా, ఇది చెరువు, ఉస్మాన్ సాగర్, ఇవన్నీ ఈ చెరువు. ఇక్కడ FTL పరిధి, ఇది నీటి సామర్థ్యం లేదు, ఇది FTL పరిధి. ఇది ఆల్రెడీ క్లియర్గా ఉంటాయి. బఫర్ జోన్ 30 మీటర్లు, రిక్రియేషన్ గ్రీన్ జోన్ 100 మీటర్లు, నిషేధిత జోన్ 500 మీటర్లు, ఆంక్షల జోన్ 1000 మీటర్లు, అంటే కిలోమీటర్ మేర. అంటే G+2 నిర్మాణాల వరకే, ఇగో ఈ ఆంక్షల జోన్లో G+2 నిర్మాణాల వరకే పరిమితం కావాలి. ఇక ఇక్కడ నుంచే అసలు స్టార్ట్ కావాలి. 500 మీటర్ల తర్వాత 500, 600, 530, 530 అంటే FTL తర్వాత 500, 630 మీటర్ల తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ కావాలి. ఇది ఎవరికి అది ఎక్కడ ఆంక్షల జోన్ ఎదుగుతుంటే G+2 నిర్మాణాలు మాత్రమే ఉంటాయి, అంత మించి చేయడానికి లేదు. ఇది ఎవరిచ్చారు? ఇది నమస్తే తెలంగాణ ఇచ్చింది. మరి దీని ప్రకారం మరి ఏం చేయాలి ఈ ప్రభుత్వం? ఏది ఇంతకుముందు అనురాగ్ యూనివర్సిటీ అన్నారు కదా, అనురాగ్ యూనివర్సిటీ ఎక్కడుంది? 560 మీటర్ల దూరం ఉందా, దగ్గరలో ఉందా? ఖచ్చితంగా దాని మీద పోతాం, ఇప్పుడు పోయి చెప్తాం, స్టోరీ కూడా చేస్తాం. ఖచ్చితంగా దాని మీద కూడా చేయాలి. ఇటు మంత్రి పొంగులేటి ఇల్లు కూల్చాలి, అదేవిధంగా ఇటు వివేక్ ఫామ్ హౌస్, ఈ రెండింటి మీద కూడా కూల్చాలి. వాళ్ళ బఫర్ జోన్లు కనుక ఉంటే ఖచ్చితంగా కూల్చేయాలి, తప్పేమీ లేదు. మరి మంత్రులు స్పందించాలి దీని మీద. మీకు సంబంధించినటువంటి 500 మీటర్లు ఉంటుందా అంటే ఉండదు, ఖచ్చితంగా కూల్చేయాలి. బఫర్ జోన్లో ఉంటే ఖచ్చితంగా కూల్చేయాల్సిన అవసరం అయితే కనబడతా ఉంది. యా, కొత్త టేపులు తెచ్చి కొలుచుకోండి, నా ఫామ్ హౌస్ FTLలోనో బఫర్ జోన్లోనో ఉంటే కూల్చుకోండి. ఇది ఓ మంత్రి గారు విసిరిన సవాల్. జలాశయం పక్కనే ఎకరాల్లో ఇల్లు కట్టుకున్న మంత్రి ఇంత దాటిగా ఎలా మాట్లాడిన ఆరాధిస్తే లోపల లోపల ఎక్కడో దాచిపెట్టిన మేమో ఎవరికి తెలుస్తుందిలే అన్న ధైర్యమే ఆ మాటల వెనుక ఉన్నదని బయటపడింది. ఎవ్వరు ఏం తేల్చలేరు, గుర్తుపెట్టుకోండి. అవన్నీ క్లియర్గా ఆ స్టాటిస్టిక్స్ అన్నీ ఉంటాయి, దాని ప్రకారం చేస్తారు. పెద్దగా నువ్వేదో గుమస్తా ఏదో పెద్ద కొత్త విషయాలు చెప్పినట్టు ఏదో చెప్తా ఉన్నారు. మరి ఈ పక్కన ఈ రెండింటి అన్నావు కదా, మరి అనురాగ్ యూనివర్సిటీ ఎందుకు పెడతలేవు ఈడియట్? జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు పెట్టలేదు? అంటే మీకు జర్నలిజం అంటే నేను ఎందుకు కొంతమంది నన్ను విమర్శిస్తావు, నువ్వు జర్నలిజం ఎట్లా చేస్తావు అంటారు. నేను ఎందుకు చేస్తావు అంటే మరి వీళ్ళు మరి ఈ ఉద్దేశపూర్వకంగా వీళ్ళిద్దరు ఫామ్ హౌస్ పెట్టినప్పుడు మరి ఈ పక్కన జన్వాడ ఫామ్ హౌస్ పెట్టాలి, ఈ పక్కన అనురాగ్ యూనివర్సిటీ పెట్టాలి, ఈ పక్కన మల్లారెడ్డి యూనివర్సిటీకి సంబంధించినటువంటి పెట్టాలి. ఎందుకు పెట్టలేదు వీళ్ళు?